రాష్ట్ర ముఖ్యమంత్రుల గారికి అలాగే విద్యాశాఖ గారికి డిప్యూటీ సిఎం గారికి మా డిఎస్సి ఆశ ప్రతి తరఫున వందనాలు మీరు అనుకున్నట్టుగానే పదహారు వేల మూడు వందల పోస్టులు మెగా డిఎస్సి ఇచ్చారు అందుకు డిఎస్సీ డిఎస్సి ప్రిపరేషన్ అర్థం చేస్తున్నారు అయితే ఇక్కడ ప్రధానమైన సమస్యలు ఉన్నాయి ప్రీమియన్ వాళ్ళు అర్థం చేసుకోవాలి ఎందుకంటే మీరు ఎస్సీ ఎస్టీకి ఫ్రీ కోచింగ్ ఇచ్చారు చాలా మంచిది చాలా మంచిది ఇచ్చారు మంచిగా ఇచ్చారు అయితే ఇచ్చినప్పుడు వాడికి న్యాయం జరగట్లేదు మీరు ఇప్పుడు ఎస్సీ కమ్యూనిటీ కులానికి చెప్పిన వాడిని మీరు ఇచ్చిన ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి మీరు స్టార్ట్ చేశారు ఏప్రిల్ ఇరవై మీరు నోటిఫికేషన్ ఇచ్చారు అప్పటికే ఫేజ్ వన్ ఫేజ్ టూ మీరు రిలేటివ్ డేట్ తీసుకునే ఉన్నారు మరి అయితే మీరు జూన్ ఆర్ నుంచి పరీక్షలు పెడితే ఎవరికి న్యాయం జరిగినట్టు మరి ఎస్సీ ఎస్కే పిల్లలు ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ కోచింగ్ పూర్తి అప్పటికి మీరు జూన్ ఆరు నుంచి షెడ్యూల్ ఇచ్చి నలభై ఐదు షెడ్యూల్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి మీరు ఇస్తున్నది కోచింగ్ తొంభై అని చెప్పి ముప్పై రోజులు మాత్రమే ఇచ్చారు నిజంగానే మీరు వాళ్ళకి న్యాయం చేయాలనుకుంటే బిఎస్కి సమయం తొంభై రోజులు ఇవ్వాలి అలాగే మీరు ఆరు ముందు ఏం చేశారంటే నార్మల్ చేయరు మీరు గుర్తుపెట్టుకోవాలన్నా మీరు ఏం చేశారంటే ఆ నామినేషన్ విధానాన్ని న్యాయపరమైన హక్కుల్ని ఎటువంటి న్యాయపరమైన చట్ట విభాగం లేకుండా బిఎస్ నిర్వహిస్తాయని మీరు మాటిచ్చారు అలా చూసుకుంటే కనుక రెండు వేల మధ్య నామినేషన్ విధానంలో పద్దెనిమిది కేసులు పడ్డాయి పద్దెనిమిది వందల కేసులు పడ్డాయి అనమాట మరి ఆ విధానాన్ని ఇక్కడ తీసుకొస్తే మీరు మళ్ళీ అదే నామినేషన్ విధానాన్ని తీసుకొచ్చి మళ్ళీ కేసులు పడినట్టు మళ్ళీ నోటిఫికేషన్ అయిపోయినట్టు మీరు నామినేషన్ విధానం తీసుకొచ్చారు మరి ఈ రోజు మీరు ఆలోచించుకుంటే మా గన్ని వీటే మాకు తినట్లేదు మా ప్రజలను వీటే మాకు తినట్లేదు మీరు ఈ రోజు నిజంగా ఒక మాట చెప్తున్నాను మీకు ఈ రోజు మీరు రెడ్ బుక్ అనేది పెట్టారు రాష్ట్రంలో అడ్డు ముక్క మీరు పెట్టారు ఎందుకు అడ్డుబుక్ బుక్ పెట్టారంటే ప్రతిపక్షంలో అప్పుడు అధికారం ప్రభుత్వం ఎవరైతే అన్యాయంగా అక్రమంగా అక్రమంగా తిరుగుతున్నారో వాళ్ళకి మీరు బుక్ పెట్టారు ఈ రోజు మా డిఎస్ఈ అందరూ కూడా మా డిఎస్ఈ అందరూ కూడా ప్రభుత్వానికి ఒక రద్ద బుక్ పెడుతున్నారు ఇచ్చే సంతోషం అవుతాను మానసిక ఇప్పుడు చెప్తున్నాను డిప్యూటీ సీఎం గారితో సరే నాలుగు వేరే సరే డిఎస్ఈ వారు ఉదయాల్లో మీరు రద్ద బుక్ తగ్గ చూసుకోండి డిఎస్సి వారు వారి మనసులో మీరు రద్ద బుక్ తగ్గ చూసుకోండి చాలా మంది ప్రిపరేషన్ కావాలి టైం కావాలంటున్నారు ఒక జిల్లా ఒక పరిచయం కావాలంటున్నారు వారి యొక్క కోరికలు తీర్చాలి మనం ఏడు సంవత్సరాల యొక్క నిరీక్షణ ఫలితం కేవలం నలభై ఐదు రోజుల నుంచి చిదిరిపోకుండా వారి డిఎస్ఈ యొక్క మెగా డిఎస్ఈ తొమ్మిది జిల్లా పండుగను రాష్ట్రం అంతా అన్ని జిల్లాలు వారు పండుగ చేసుకునేటప్పుడు సమయం పెంచాలి నామినేషన్ రద్దు చేయాలి అలాగే వైఎస్ మీద పంచాలి అందరికీ అవకాశం ఇవ్వాలి ఎవరు సత్తు ఉంటే వాడు ఉద్యోగాలు కొడతాడు ఎవరు సత్తు ఉంటే వాడికి ఉద్యోగాలు కొడతాడు మాది మీరు మాత్రం గవర్నమెంట్ మాత్రం పనల్ డిఎస్ ఎగ డిఎస్ వచ్చింది పనకి ఇచ్చే ఛాన్స్ ఇచ్చారు పని నువ్వు ఉద్యోగం కొనుకోని నాకు ఉద్యోగం వచ్చిందని వారి రాష్ట్రాల్లో వారి వారి జిల్లాల్లో వారు వారి కేంద్రాల్లో వారు చెప్పుకున్నట్లు చేయాలని ప్రత్యేక వర్గం రాష్ట్ర ప్రభుత్వానికి అది ఓకే నాది సరే అక్కడ